జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎక్కడికి వెళ్ళినా చెబుతూ వచ్చిన మాట ఏంటి అంటే, ఈ సైకో ముఖ్యమంత్రి, ఈ విధ్వంసకర ముఖ్యమంత్రి, ఈ విధ్వంసకర వ్యక్తి, ఈ సైకో వ్యక్తి ప్రజల మీద విద్యుత్ ఛార్జీలతో నడ్డి విరుస్తూ ఉన్నారు, ప్రజల నడ్డి విరుస్తూ ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం తమ్ముళ్ళు, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం. చంద్రన్న చెప్పాడు అంటే మీకు భరోసా ఉన్నట్లే, మీకు ఇప్పుడు వచ్చే కరెంటు ఛార్జీలను తగ్గిస్తాం, చంద్రన్న మాటిస్తున్నాడు అని చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు గారు క్షేత్రస్థాయిలో ఎక్కడికి వెళ్ళినా కూడా చెబుతూ వచ్చారు. సీన్ కట్ చేస్తే జనాలకు విద్యుత్ ఛార్జీల మోత ఎట్లా మోగుతుంది తెలుసా? ఏం వాతలు పెట్టకుండానే వెనకల తోళ్ళు మందం ఊడిపోతూ ఉన్నాయి. పైన తోలు తోలు మందం అంటారు, మందం తోలు లేకుండా ఊసిపోతున్నాయి విద్యుత్ ఛార్జీలు. బాబోయ్, ఆ విద్యుత్ ఛార్జీలు, ఆ బిల్లులు, ఆ డబ్బులు మోత మోగిపోతూ ఉంది. జనాలు గోల పెడుతూ ఉన్నారు. ఇప్పుడు విద్యుత్ ఛార్జీలతోనే జనాలు గోల పెడుతూ ఉన్నారు అంటే ఆ విద్యుత్ ఛార్జీలు మరింత పెరిగే సమయం ఆసన్నమైందట. ఈరోజు ప్రధాన పత్రిక విద్యుత్ ఛార్జీల వీరబాధుడు, ఇప్పటి వరకు బాధుడు, ఇప్పటికే వీరబాధుడు, దాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తున్నారట. మరో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లు కావాలన్న డిస్కంలు, ఆ భారాన్ని ప్రజలపై వేసి వసూలు చేసేందుకు ప్రభుత్వం సన్నద్ధం. దీనికి అనుమతించాలంటూ ఏపీఈఆర్సీకి తాజాగా ప్రతిపాదన. ఇప్పటికే ప్రజలపై పంతొమ్మిది వేల నూట పద్నాలుగు కోట్ల వడ్డన, ఇప్పుడు కొత్తగా మళ్ళీ పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లు, రెండు కలుపుకుంటే దాదాపు ముప్పై రెండు కోట్లు, ముప్పై రెండు వేల కోట్ల ఛార్జీల భారం. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేయడానికి అనుమతించబోతూ ఉన్నారట. అది మళ్ళీ యాడ్ అయిందంటే బాధుడే బాధుడు, వీరబాధుడు కాదు, కుమ్ముడు, మామూలు కుమ్ముడు కాదు. మీ విద్యుత్ ఛార్జీలు ఇప్పటికే దిక్కు తెలియట్లే మీకు ఎందుకు ఎంత వస్తున్నాయని, ఇప్పుడు దానికి ఇంకా మరింతగా యాడ్ అవ్వబోతున్నాయట. సో పట్టపగలే సుక్కలు కనిపించబోతున్నాయి.